నమస్తే. హైదరాబాద్ విభిన్నమైన సంస్కృతి, విభిన్నమైన జాతులకు నివాసంగా ఉండేది హైదరాబాద్. ఒకప్పుడు హైదరాబాద్ రావాలంటే గ్రామాలలో నుంచి బయటికి హైదరాబాద్కు రావాలంటే చాలా భయపడేవారు. ఎందుకు అంటే అత్తారింటికి వచ్చినంత దర్జాగా ఉగ్రవాదులు హైదరాబాద్కు వచ్చేవారు. పాత బస్తీలో షెల్టర్ ఉండేవాళ్ళు అనేది ఒక ఆరోపణ. సో 2013 ఫిబ్రవరిలో అనుకుంటా దిల్సుఖ్ నగర్ వరుస సంఘటనలో 2 బాంబులు పేలడంతో దాదాపుగా వందల మంది చనిపోయి వందల మంది హాస్పిటల్ పాలైనటువంటి సంఘటనలు ఉన్నాయి. తర్వాత హాస్పిటల్ పాలైనాక కూడా చాలామంది చనిపోయినటువంటి నెత్తురు ఏటి సెలయేరులాగా పారినటువంటి సంఘటన దిల్సుఖ్ నగర్. రక్తపు ముద్దలు, ఎక్కడ చూసినా రక్తపు ముద్దలు, మాంసపు ముద్దలు. ఈ దిల్సుఖ్ నగర్ మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం, ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రదేశం మాంసపు ముద్దలతో నిండిపోయినటువంటి ప్రదేశం. ఎటు చూసినా జనాల అయోమయం, ఎటు చూసినా భయాందోళన, ఎప్పుడు ఏం జరిగిద్దో అని చెప్పేసి హైదరాబాద్లో ఒక ఆందోళన గతంలో. సో ఆ ప్లేస్కి వెళ్దాం, అక్కడ ఏం సంఘటన ఎగ్జాక్ట్గా ఎక్కడ జరిగిందో ఆ సంఘటనకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అసలు ఆ రోజు ఏం జరిగిందో మనం విశ్లేషించుకుందాం. జరిగిన సంఘటన ఒక్కసారి బయటికి తీసే ప్రయత్నం చేద్దాం. పేరు
I don't want to
ఎక్కడ బాంబేలింది ఎక్కడ ఏడా?
ఆ స్పాట్. అదే అదే కొంచెం ముందు అనుకుంటా.
ఇదే ఇదే ఈ ప్లేస్ ఎగ్జాక్ట్గా ఇదే, రైట్. ఇదే ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్లోనే ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి వచ్చి, బీహార్ నుంచి అండ్ ఉత్తరప్రదేశ్ నుంచి కొంతమంది వచ్చి దాదాపుగా ఇక్కడ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఇదే ప్లేస్లో బాంబులు పెట్టడం జరిగింది. ఈ ప్రదేశంలోనే బాంబు పెట్టి వెళ్ళడంతో కొంతమంది ఏ రూపంలో పెట్టారు పెద్ద బాంబు? ఏమన్నా ఎట్లా తీసుకొచ్చారు బాంబు?
టిన్నులో తెచ్చిపెట్టి, టిన్ను టిన్ను దాంట్లో తెచ్చిపెట్టి.
జిన్నులో తీసుకొచ్చి పెట్టారా?
No no no, okay. Tin ఉంది చూడు, ఇటు తీసుకొచ్చి పెట్టి సైకిల్ మీద తెచ్చినట్టుంది. ఫుల్ క్రౌడ్ ఉంది కదా అప్పుడు,
ఓకే, బాగా క్రౌడ్ కదా ఇక్కడ.
ఫుల్ క్రౌడ్ లోపలికి పోయి విత్ రిమోట్.
రిమోట్. దాదాపు ఎంతమంది చనిపోయి ఉండొచ్చు ఇక్కడ?
అఫ్జల్గంజ్ బస్ స్టాప్ ఒకటి, ఇది ఒకటి, రెండు.
ఇదొకటి అంటే కొనార్కు థియేటరా? అది థియేటరా?
అఫ్జల్గంజ్ బస్ స్టాప్ అది ఇది కలిపి టోటల్ 30 మెంబర్స్.
ఫస్ట్ అంటే ఇదే కదా. ఫస్ట్ ఈ బాంబు పేలిందా, అది పేలిందా?
5 మినిట్స్ గ్యాప్లో ఇది అది
ఫస్ట్ ఏ బాంబు పేలింది?
ఫస్ట్ ఇది.
ఇదే పేలింది. ఇది పేలడంతో జనాలు ఎంత ఇటు వెళ్ళిపోయారా?
నేను ఆ స్పాట్లో లేను. ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ వేలింది, తర్వాత అక్కడ వేలింది, తర్వాత ఇంకంత Assassination is over.
ఓకే, ఆగమాగం. Okay, right. Yeah, సో ఇదే ప్లేస్లో అంటే ప్రస్తుతం తెలుసుకున్నటువంటి వాళ్ళు, ప్రస్తుతం ఇక్కడ ఉంటున్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటల ప్రకారం ఈ ప్లేస్లోనే మొదట బాంబు పేలింది. ఒక బాక్సులో తీసుకొచ్చి బాంబు పెట్టడంతో ఇక్కడి నుంచి ఫస్ట్ బాంబు పేలడంతో అటువైపు వెళ్ళినటువంటి జనాలు దాదాపుగా వందల మంది ఇక్కడ గాయపడినటువంటి సంఘటన దిల్సుఖ్ నగర్ సంఘటన. సో మాంసపు ముద్దలు కావచ్చు, రక్తపు ఏరులు పారినటువంటి ప్లేస్ ఇది. గతంలో యూపీఏ గవర్నమెంట్ వాళ్ళు ఈ బాంబు ఘటనలో దుర్మరణం చెందినటువంటి వారు, మృతి చెందినటువంటి వారు, అదేవిధంగా గాయపడినటువంటి వాళ్ళని ఏ స్థాయిలో ఆదుకున్నారో లేదో తెలియదు. కానీ ఒక ఆరోపణ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అత్తగారింటికి వచ్చినట్టుగా ఉగ్రవాదులు ఈ హైదరాబాద్ కావచ్చు, భారతదేశంకు వచ్చారని చెప్పేసి ఇది ఇక్కడ హైదరాబాద్లో ఉన్న సంఘటన, హైదరాబాద్లో ఉన్నటువంటి చేసి రైట్. ఎప్పుడు కూడా దిల్సుఖ్ నగర్ అంటే రద్దీగా ఉండే ప్రదేశం ఇది. ఎందుకంటే ఇక్కడ వ్యాపారస్తులు అంటే అన్ని చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీగా మంచి క్వాలిటీ బట్టలు అండ్ చీప్ రేట్లలో అందిస్తారు. సో అందుకోసమే ఇక్కడ ఉగ్రవాదులు ఈ ప్రదేశాన్ని చూజ్ చేసుకున్నారు. సో చాలామంది అమాయకులు ఇక్కడికి వచ్చి కొంతమంది థియేటర్ నుంచి బయటకు రావడం, కరెక్ట్గా థియేటర్ నుంచి బయటకు వచ్చే ప్లేస్ ఇది. అండ్ అక్కడ నుంచి అటువైపు నుంచి ప్రస్తుతం మనం అక్కడ చేసినటువంటి ప్రదేశం నుంచి ఇటువైపు బాగా రద్దీగా ఉండే ప్రదేశం, 6 గంటలైతే దాదాపుగా రద్దీగా ఉండే ప్రదేశం ఇది. కొంతమందిని అడిగి తెలుసుకుందాం. సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం భయ్యా.
అప్పుడు 10 ఏళ్ళ కింద, అంటే 13 ఏళ్ళ కింద అనుకుంటా, బాంబేలింది ఇక్కడనే కదా?
ఇదే స్పాట్ అండి.
చూపెట్టరు ఒక్కసారి స్పాట్.
ఎగ్జాక్ట్లీ ఇది సార్, ఇది ఇక్కడే.
ఇక్కడే. ఎట్లా తెచ్చిరట బాంబు ఇప్పుడు?
ఏమో తెలియదండి దాని గురించి.
మీరు అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడు నేను కోటిలో ఉన్నాను.
కోటిలో ఉండు. సో
అప్పుడు కోటిలో తెలిసింది మాకు ఇట్లా బాంబ్ బ్లాస్ట్ అయిందని. అక్కడ తొందరగా అప్పుడు బంద్ చేయించారు తొందర తొందరగా.
ఇదే ప్లేస్లో
ఇదే ప్లేస్, ఎగ్జాక్ట్లీ ఇదే ప్లేస్ అన్నమాట. 2013 ఏమో, ఫిబ్రవరి 13, 23, 21 అండి.
2013 ఫిబ్రవరి 21. అవునవును.
అప్పుడు నేను కోటిలో ఉన్నాను అన్నమాట.
కానీ చాలామంది చనిపోయారు కదా.
ఇక్కడ దాదాపు ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు.
లేదు, 21 మంది
16 మంది ఏమో చెప్పారండి, తెలియదు అంత పర్టికులర్గా తెలియదు.
చనిపోయారు. తర్వాత మళ్ళీ హాస్పిటల్ ఉన్న వాళ్ళు కూడా చనిపోయారట ఆ అఫీషియల్ లెక్కలు.
అవునండి, ఎక్కువ మన కస్టమర్స్ ఎక్కువైన మన
ఎందుకు ఇక్కడ దీన్ని అప్పుడు ఇదే చూజ్ చేసుకుర్రు?
దాని గురించి తెలియదండి అసలు. దాని గురించి అసలు ఎందుకు ఏంటి అసలు అవన్నీ గురించి.
సో ఇక్కడ ఎట్లా పెట్టారు, ఎట్లా తీసుకొచ్చారు, ఐడియా ఉందా?
సైకిల్ మీద పెట్టారని చెప్పారనమాట. మేము కూడా అందరూ చెప్తే విన్నాము తప్ప మేము కూడా చూడలేదన్నమాట.
ఓకే, అవునవును, మీకు తెలిసిన వరకు. ఓకే, మీకు తెలిసిన వరకు.
సైకిల్ మీద పెట్టి వెళ్ళిపోయారని చెప్పారు. అది అవును, డేట్ ఉంది, పగలగొట్టి ఇప్పుడు షాపింగ్ మాల్ కడుతున్నారు అక్కడ.
అంటే ఇక్కడ అప్పుడు థియేటర్ ఉండే కదా? ఓకే, ఆ థియేటర్ నుంచి జనాలు ఈ సైడ్ వెళ్ళిపోతారు.
అవును, ఇటు నుంచి ఇప్పుడు ఫుల్ గుండె రష్ ఉండేదన్నమాట. ఇప్పుడు అసలు ఒక్కొక్కళ్ళు ఆనుకుని నడిచేవాళ్ళు, అంతా పబ్లిక్ ఉండేదన్నమాట అప్పుడు.
అవును అవును. అదే బాగా జన సందోహం మొత్తం ఎక్కువ ఉందని ఇక్కడ.
ఎక్కువ అనమాట ఎక్కువ అది.
బయట వాళ్ళు ఎక్కువ చనిపోయారండి. అది కస్టమర్ మన పబ్లిక్ కొనడానికి వచ్చారు చూసారా, వాళ్ళు ఎక్కువ చనిపోయారన్నమాట.
బయట. అవును అవును, మొత్తం వాళ్ళే ఉంటారు కదా.
ఈ షాప్లో ఒక అబ్బాయి రఫీ అనే అబ్బాయి పనిచేసేవాడు, రఫీ ముస్లిమ్స్ అబ్బాయి, ఆ అబ్బాయి కూడా చనిపోయాడు ఈ షాప్లోనే, బ్యాక్ షాప్ అన్నమాట.
ఈ షాపా ఉన్నారా వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు ఖాళీ చేసి వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయారనమాట. ఓనర్స్ అద్దెకి ఇచ్చేసారనమాట, వేరే వాళ్ళు తీసుకున్నారు ఆ బాంబ్ బ్లాస్ట్ అయిన తర్వాత.
ఓకే ఓకే, ఇదే ప్లేస్ దీంట్లో
ఇదే షాప్, ఎగ్జాక్ట్లీ ఇదే షాపు పనిచేసే అబ్బాయి, ముస్లిమ్స్ అబ్బాయి, అంబర్పేటలో ఉంటాడు.
ఇక్కడ పని చేసుకునే అబ్బాయి.
అప్పుడు కస్టమర్ చూపించి బయటకు వచ్చేటప్పుడే బ్లాస్ట్ అనమాట. పేగులు మొత్తం బయటకు వచ్చింది. చాలామంది హెల్ప్ చేశారు, బస్సులు వేశారనమాట.
చాలా
వాళ్ళు చనిపోయిన వాళ్ళు చాలామందిని
దుర్మార్గమైన సంఘటన ఇది.
ఇక్కడ జరిగిన 10 నిమిషాలకి మన అక్కడ జరిగింది.
మళ్ళీ అక్కడ ఆ ప్లేస్
మనీ మన ఆనంద్ టిఫిన్ సెంటర్, ఆనంద్ టిఫిన్ జరిగిందండి.
అదే దాని
అది ఉన్నదే చెప్తున్నాను, పత్రికలు అంటారు, అది ఉన్నది.
ఓకే ఓకే, అదే అదే, అవునవును, విన్నదే మీరు చెప్పేది.
సైకిల్ మీద అందరూ చెప్తా విన్నాను నేను. అప్పుడు నేను కోటిలో ఉన్నాను అన్నమాట.
అవును, మీరు విన్నదే చెప్తున్నారు.
అది అక్కడ ఏం లేదు, ఏం లేదు, వీళ్ళంతా బీహార్ వాళ్ళు అండి, రీసెంట్లో వచ్చారు వీళ్ళంతా.
ఇక్కడ ఉన్న అప్పుడు మీరు ఎవరు ఉండొచ్చు పెద్ద అయినప్పుడు అక్క ఇప్పుడు?
ఇప్పుడు ఇది వీళ్ళు కూడా లేరు, ఎవరు లేరు. ఆ రోజు అంతా టైట్ చేపిస్తున్నారు పోలీసులు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందిందన్నమాట. ఇన్ఫర్మేషన్ అందగానే ఎవరిని పెట్టిరు ఆ రోజు, లేకపోతే వీళ్ళు కూడా చాలామంది ఆ రోజు ఇంకా ఎక్కువ అయ్యేదన్నమాట. అప్పుడు పోలీసులు ట్రాఫిక్ వాళ్ళు, ల్యాండ్ ఆర్డర్ వాళ్ళు చాలా టైట్ చేశారనమాట, ఎవరు పెట్టనీయలేదు.
అప్పుడు బాంబు పేలినప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు ఇక్కడ ఈ సంఘటన.
ఇంకో లడ్డు అని ఉన్నాడు, అతను లేడీ వస్తాడు, 4-5ంటికి వస్తాడు లడ్డు. అతను కూడా గాయం తగిలింది, గాయమైంది చేతి. లడ్డుకు హాతుకులే కానీ మారే పైరుకు ఆయన లడ్డు అని వస్తాడు, 4-5ంటికి వస్తాడు ఆయన.
ఉన్నాడా ఆయన? నెంబర్ ఉందా ఆయనది?
ఉంది, నెంబర్ ఉంది, ఇస్తాను, నెంబర్ ఇస్తాను
ఒక్కసారి ఇవ్వ, మాట్లాడదాం. ఇంకా ఆయన తప్ప ఇక ఒక్కడ ఇప్పుడు ఎవరు లేరు ఇటువైపు షాపులలో.
ఆయన. ఇంకా ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆయన గాయపడిండు బాగా.
కొత్త దెబ్బ తగిలింది, కాలిగో చేతి దెబ్బ తగిలింది ఆయనకి. ఆయనకి డబ్బులు కూడా ఇస్తున్నారు కానీ పేమెంట్ ఏమి ఇవ్వలేదంటే ఇప్పుడు దాకా ఆయనకు కూడా. వైద్యం చేయించారు. అది అంతే.
కానీ రూపాయి ఆర్థిక సాయం ఏం అందలే
చాలా దురదృష్టకరం అది, అసలు ఎప్పుడు అలా జరగకూడదు.
కదా.
అల్లాదే వల్ల చెప్తా అది.
అది దాదాపుగా ఈ ప్రదేశాన్ని ఉగ్రవాదులు ఎందుకు ఎంచుకున్నారంటే దాదాపుగా రద్దీగా ఉండే ప్రదేశం.
అది.
ఇక్కడి నుంచి దిల్సుఖ్ నగర్లో అంటే దాదాపుగా చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ ఇక్కడ షాపింగ్ మాల్స్ అధికంగా ఉండడం, తక్కువ ధరకే ఐటమ్స్ ఇక్కడ దొరకడంతో చాలామంది జనాలంతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి సాయంత్రం పూట సరదాగా షాపింగ్ మాల్ చేస్తూ ఉంటారు. కోచింగ్ సెంటర్లు కొంతమంది ఇక్కడనే హాస్టల్స్ ఉంటాయి, కోచింగ్ సెంటర్ సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇదే ప్రదేశాన్ని ఉగ్రవాదులు వాళ్ళు ఎంచుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ జరిగినప్పుడు దాడిలో సంఘటన, ఈ దాడిలో చాలామంది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు మృతి చెందడం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా గాయాల పాలై దాదాపుగా వాళ్ళని ఆదుకోక, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆదుకోక వాళ్ళు చాలా ఇబ్బందులకు గురై కొంతమంది హాస్పిటల్లో కూడా వైద్యం తీసుకుంటూ చనిపోయినారని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అందుకనే కాంగ్రెస్ వస్తే బాంబులు వస్తాయేమో అనే ఒక భయం ఈ నగరవాసుల్లో ఉంటుందనేది ఒక ఆరోపణ అది. సో గతంలో ఉగ్రవాదులు చాలా చాలా ఈజీగా ఎంటర్ అయ్యే ప్రదేశం ఒకటి హైదరాబాద్. అప్పుడు ఇంత భద్రత లేదు, ఇంత కట్టడి లేకపోవడం ఒక కారణం.
గతంలో ఎందుకో అంటే అది మనం యూపీఏ గవర్నమెంట్లో ఎందుకో తెలియదు కానీ వరుసగా బాంబు సంఘటనలు, చాలా బాంబు సంఘటనలు జరిగినాయి. ఆ ఉగ్రవాదులు కట్టడి చేయలేకపోవడం అనేది ఒక నేపథ్యం. అంటే కట్టడి చేయలేదు, ఆ కట్టడి చేయలేకపోవడం వల్లనే ఉగ్రవాదులకు స్వేచ్ఛనివ్వడంలో భాగంగానే ఇక్కడ బాంబులు పేలి చాలా అమాయకులు వచ్చి ఇక్కడ చనిపోయారు, మృతి చెందారు దేశంలో అని చెప్పేసి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకో సంఘటన కూడా మేము దృష్టికి తీసుకెళ్తాం, వరుసగా ఇదే చూద్దాం. అసలు కాంగ్రెస్ అంటేనే ఎందుకు ఈ తెలంగాణలో కావచ్చు భారతదేశంలో కొంతమంది బాగా భయపడేది ఉగ్రవాదులు, కాంగ్రెస్ వస్తే ఉగ్రవాదులు వస్తారని, బాంబులు వస్తాయి అని చెప్పేసి కొంతమంది ఆరోపించింది నిజమా కాదా అన్న దానికి ఇది ఒక నిదర్శనం. కాంగ్రెస్ వస్తే బాంబులు వస్తాయి అనేది ముమ్మాటికి నిజం అనేది కొంతమంది off the camera, on the camera చెప్పలేకపోవచ్చు కానీ ఆఫ్ the camera Congress వస్తే మళ్ళీ ఉగ్రవాదులు వస్తారు, కాంగ్రెస్ వస్తే మళ్ళీ ఇక్కడ బాంబులు పేలుతాయి అని చెప్పేసి ఒక భయాందోళన ఇప్పటికీ ఉన్నదా. ఈ సంఘటన ఇక్కడ చూసినటువంటి సంఘటన ఒళ్ళు జలకరిస్తూ ఒళ్ళు ఇప్పటికీ వాళ్ళకు ఒక భయం, ఓమో దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుడా అనే ఒక భయం ఇప్పటికీ ఉన్నది. సో ఇది కంటిన్యూ చేద్దాం. సంఘటన జరిగినప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఇక్కడ అందుబాటులో లేరు, ఫోన్లు అడిగి తెలుసుకుందాం. హలో కృష్ణకాంత్ సారా?
చెప్పండి సార్.
సార్ అదే మీ బాంబు పేలుల మీద ఒక స్టోరీ చేస్తున్నాం, వచ్చినాము, ఉన్నారని. ఆ రోజు మీరు ఆ రోజు అక్కడనే ఉన్నారా సార్ మీరు?
బిజీ ఉన్నా కదా సార్.
ఎట్లా జరిగింది సార్ అది?
అది సార్, అది బాంబ్ బ్లాస్ట్ అయింది అంతే, ఇంకేమంటారు?
మీకు ఏమన్నా దెబ్బలు తాకినాయా?
జరిగినాయి కదా సార్.
ఏమైంది మీకు?
కాల్స్ సర్జరీ అయింది.
మరి గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహాయం అందిందా?
ఇచ్చారు, 1,00,000 రూపాయలు ఇచ్చారు. తర్వాత 50,000 ఇచ్చారు.
ఇచ్చారా? ఎంతమంది చనిపోయారు సార్ ఆ రోజు? ఎట్లా జరిగింది ఆడ సంఘటన?
సార్ అది మాట్లాడితే అర్థమవుతుంది కదా.
మరొక సంఘటన దేశాన్నే కుదిపేసింది. ఉగ్రవాదులు దాదాపుగా బాంబు పెట్టడంతో 33 మంది మృతి చెందిన సంఘటన గోకుల్ చాట్. దాదాపుగా అదే రోజు లుంబిని పార్కులో అండ్ ఇక్కడ బాంబు పెట్టడంతో 33 మంది మృతి చెందారు. చాలా పెద్ద సంఘటన ఇది. ఎందుకు గోకుల్ చాట్లో చాలా మంది విపరీతంగా రద్దీగా ఉండే ప్రదేశం గోకుల్ చాట్కు వస్తారు. అక్కడ బాంబు పెట్టడంతో 33 ఇక్కడికిక్కడే మృతి చెందారు. వందల మందికి పైగా గాయాలైనటువంటి సంఘటన. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే, ఇది యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే లైసెన్స్, ఉగ్రవాదులకు లైసెన్స్ ఇచ్చినట్టుగా అంత స్వేచ్ఛనిచ్చారు. అందుకనే హైదరాబాద్లో బాంబులు పేలినాయి. హైదరాబాద్లో యూపీఏ గవర్నమెంట్ వల్లనే చాలామంది మృత్యువాత పడ్డారనేది నగరవాసుల మాట. ఆన్ the camera రాకపోవచ్చు కానీ ఆఫ్ the camera మాత్రం స్పష్టంగా చెప్తున్నారు. యూపీఏ గవర్నమెంట్ వస్తుందంటేనే మరొక జలక్ ఉంటుందట, వాళ్ళ మనసులో ఒక జలక్ ఉంటుందట. మళ్ళీ బాంబులు ఎక్కడ వస్తాయో, యూపీఏ కాంగ్రెస్ అంటే మళ్ళీ బాంబులు హైదరాబాద్లో ఎక్కడ పేలుతాయో, తెలంగాణ ఈ భారతదేశంలో మళ్ళీ ఉగ్రవాద దేశంగా మారుతుందా అని చెప్పేసి ఒక భయం వాళ్ళతో స్పష్టంగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇదే గూగుల్ చాట్ సంబంధించినటువంటి దాంట్లో 33 మంది రద్దీగా ఉండే ప్రదేశం కోటిలో ఉండే ఈ గూగుల్ దీంట్లో గూగుల్ చాట్లో దాదాపుగా బాంబు పేలడంతో ఇప్పుడు రద్దీగా ఉండే ప్రదేశం ఇది. సో ఉగ్రవాదులు దీన్ని చూజ్ చేసుకోవడం కారణం కూడా ఇది రద్దీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు కూడా రద్దీగా ఉండే, ఇప్పుడు చాలా తక్కువైనవి. సో ఒకప్పుడు ఇంకా బాగా రద్దీగా ఉండేది, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యేది. దీనివల్లనే ట్రాఫిక్ జామ్ అయ్యేది, పోలీసు వాళ్ళు ఉండి కూడా ట్రాఫిక్ క్లియర్ చేసేంత జనం ఇక్కడ ఉండేది. సో దాన్నే ఉగ్రవాదులు చూజ్ చేసుకొని ఇక్కడ బాంబు పెట్టడంతో ఇక్కడ సంఘటన జరిగింది. సో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇలాంటి బాంబు సంఘటనలు ఇంకా ఎన్నో ఉన్నాయన్న దానికి ఇది ఒక ఉదాహరణ. కనీసం ఇక్కడ మృత్యువాత పడిన వాళ్ళకి కనీసం వాళ్ళని ఆర్థికంగా కొంత ఆదుకోలేదు. అందిన స్థాయిలో అక్కడికి ప్రభుత్వ కొలువులు ఇస్తారు ఆ ఇంట్లో, కానీ ఇవ్వలేదని చెప్పేసి, ప్రభుత్వ కొలువు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ మృతి చెందిన కుటుంబ నేపథ్యంలో ఆందోళన. ఇక్కడ వాళ్ళు స్మరించుకోవడానికి, మృతుల్ని స్మరించడానికి ఒక శృతిలాగా ఒక ఏదైనా ఏర్పాటు చేయాలని కూడా వాళ్ళు మాకు బాధితుల సంబంధించిన వాళ్ళు అప్పుడు డిమాండ్ చేసినా కూడా ఇక్కడ ఏం పెట్టలేదు. కనీసం మా బాధితుల్ని అనుకున్నంత స్థాయిలో వాళ్ళు ట్రీట్ చేయలేదు. Congress government, UPA government treat చేయలేదు. కేవలం ఒక 5 లక్షలు అని అనౌన్స్ చేసినా కొంతమందికి దక్కాయి, కొంతమందికి దక్కలేదని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఆరోపణ ఉన్నది. సో హైదరాబాద్ నగర వాసుల ఆందోళనకు అర్థం ఉందన్న దానికి ఇది ఒక నిదర్శనం. బాంబులు వస్తాయి, కాంగ్రెస్ వస్తేనే బాంబులు వస్తాయి, కాంగ్రెస్ వస్తేనే ఉగ్రవాదులు వస్తారని చెప్పేసి నగరవాసులు ఇంకా భయపడుతున్న సంఘటనలు, ఈ సంఘటనలు గుర్తు చేసుకుని వాళ్ళు ఇంకా భయపడుతున్నారు అనేది మనకు కొంత జరిగిన సంఘటన. ఇంకా లుంబిని పార్క్ కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు ఇక్కడ గూగుల్ చాట్లో జరిగినటువంటి ఒక సంఘటన, బాంబు పేలిన సంఘటన. సో కాంగ్రెస్ వస్తేనే బాంబులు వస్తాయి, కాంగ్రెస్ వస్తేనే ఉగ్రవాదులు వస్తాయి, కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ గవర్నమెంట్ వస్తే ఉగ్రవాదులకు లైసెన్స్ వస్తుంది అన్న దానికి ఇది ఒక నిదర్శనం అనేది నగరవాసులు చెప్తున్నటువంటి సంఘటన.